ఈ రోజు దర్శి నియోజకవర్గ కేంద్రం దర్శిలోని ట్రెజరీ ఆఫీస్ మీటింగ్ హాల్ నందు శనివారం శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు 153వ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, Darsi MRO Shravan Kumar, Darsi SI Murali, TDP యువ నాయకులు doctor Kadiyala Lalit Sagar, Darsi municipal chairman Narapusetti Pichaiah, municipal commissioner Y Mahesh, సంఘ సేవకులు జీవి రత్నం తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ భారత రాజకీయవేత్త మరియు స్వాతంత్ర సమర యోధుడు, ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు ఆగస్టు 23, 1872, మే 20, 1957. సుప్రసిద్ధ స్వాతంత్ర సమర యోధుడు, ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి. నిరుపేద కుటుంబంలో పుట్టి వారాలు చేసుకుంటూ చదువుకొని ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి అయిన ధీరోదాత్తుడు టంగుటూరి ప్రకాశం పంతులు. 1940-50లలోని ఆంధ్ర రాజకీయాల్లో ప్రముఖంగా వెలుగొందిన వ్యక్తుల్లో ప్రకాశం ఒకడు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధనలో నిర్ణయాత్మక పాత్ర పోషించాడు. మద్రాసులో సైమన్ కమిషన్ వ్యతిరేక ప్రదర్శనలో తుపాకీకి ఎదురుగా గుండె నుంచి ఆంధ్రకేసరి అనే పేరు పొందినవారు. ఈ కార్యక్రమంలో కూటమి శ్రేణులు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రకాశం పంతులు గారు స్వాతంత్ర సమరయోధుడు, అలాగే న్యాయవాది, తొలి ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్రానికి. వారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తున్నాము. ఆయన ఆంధ్ర కేసరిగా గుర్తింపబడ్డారు.
మన యొక్క ఇన్ఛార్జ్ మేడం గొట్టిపాటి లక్ష్మి గారు, మరి లలిత్ సాగర్ గారు పుష్పాలంకరణం చేశారు. వారికి ఒకసారి మన అందరం కూడా మరి నా టంగుటూరి ప్రకాశం స్వాగతం అందజేస్తూ, ఆయన జన్మము, ఆయన త్యాగము, ఆయన మనోహరత, ఆయన స్థితి మనందరికీ విదితమే. మరి స్వాతంత్ర సమరయోధుడు కనుక ఆయన ఆంధ్ర ఫస్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి. అలాగే ఈ రోజున మెడికల్ కాలేజ్ గుంటూరు, ఈ రోజున కృష్ణా బ్యారేజ్, ఇవన్నీ ఉన్నాయంటే ఆయన గణనమే. తన బతికి వెలిగించండి. ఈ కార్యక్రమంలో మరి నాసర్ పిచ్చ గారు చైర్మన్ గారు, లక్ష్మి గారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినటువంటి మన యొక్క దాస శ్రావణ్ కుమార్ గారు, సబ్ ఇన్స్పెక్టర్ మురళీ గారు, మరి అందరూ కూడా క్రోడీ.